ఈ సభకు అధ్యక్షత వహించిన ఆర్ఎన్ గారికి, అలాగే.
కాయల చర్మం చాలా పలుచగా ఉన్న దానికి మొలక రావడం జరుగుతుంది సార్. దాన్ని తట్టుకోవడానికి విబిఎన్ అనే కొత్త రకాన్ని.
నా పేరు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి. మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే స్థానంలో కావలి నియోజకవర్గ ప్రజలు ఇచ్చిన అవకాశంతో కావలి నియోజకవర్గ సమస్యల మీద, ముఖ్యంగా వ్యవసాయ రంగానికి సంబంధించి
అందరికీ ఇంకొక విషయం, కృష్ణారెడ్డి గారు గతంలో మండల
పోటీ చేయడం జరిగింది. నాటి ఓల్డ్ బిల్డింగ్లో ఎన్నో సమస్యల మీద జిల్లా పరిషత్తులో మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా సీజన్ స్టార్ట్ అయింది. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి ప్రకృతి కూడా పులకించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. అదేవిధంగా డ్యాములన్నీ నిండుతున్నాయి. ఈరోజు సోమశిల డ్యామ్ నుంచి కూడా ఈరోజు సోమశిల డ్యామ్ కూడా ఈరోజు వాటర్ విపరీతంగా వచ్చే పరిస్థితి కూడా వచ్చింది. కాబట్టి అధికారులందరూ కూడా మొట్టమొదటి రైతులకు సంబంధించిన సీడ్స్ని రెడీ చేసే విధంగా, అంటే సీజన్లో రేపు ఎక్కువ రేటు వచ్చేటువంటి ధాన్యం ఏదైతే ఉంటుందో మీ అందరికీ అవగాహన ఉంది కాబట్టి ఆ టైప్ ఆఫ్ సీడ్ని రైతులకు అందించే విధంగా మీరు అన్నింటిలో కూడా కేంద్రాల్లో ఏర్పాటు చేయమనేది నా ఒక కోరిక. అదేవిధంగా గతంలో యూరియా లేక చాలా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించినటువంటి ఫర్టిలైజర్స్ అన్నింటినీ కూడా మనం రెడీ చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచన. ముఖ్యంగా రైతులు పంటలు పండించిన తర్వాత పంటలు పండినటువంటి పంటలు అమ్ముకునే దానికి గత 5 సంవత్సరాల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితిని జిల్లా అధికారులు, నాయకులు అందరూ కూడా చూడటం జరిగింది. దానికని ముందు నుంచి ఇప్పటి నుంచే రైతులకు అవగాహన తెలియజేసి ఏ రకంగా మీరు ధాన్యాన్ని కొనుగోలు చేయబోతున్నారనే విషయాన్ని కూడా అధికారుల ద్వారా మీరు అందరూ కూడా రైతులకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. రైస్ మిల్లుల పెత్తనాన్ని తగ్గించి అధికారుల ఆధ్వర్యంలో వడ్లు అమ్ముకునే విధంగా తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. దయించి ఆ విధంగా కూడా చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో మీ ముందుకు తెలియజేస్తున్నా.
అదేవిధంగా పిల్లిపెసర, తర్వాత జీలగ, ఇవన్నీ కూడా కావలి నియోజకవర్గంలో బోగోలు మండలం కానీ దగదర్తి మండలంలో షార్టేజ్ ఉండటం కూడా జరిగింది. మీతో కూడా నేను పలు సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. ఇంకా షార్టేజ్ ఉంది. తప్పకుండా బోగోలు మండలం, ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఈరోజు రైతులు పంటలు పండిస్తున్నారు అంటే ప్రధానంగా కోవూరు, అదేవిధంగా కావలి నెల్లూరు రూరల్ ప్రాంతం, కావలి ప్రాంతం ఎక్కువ వ్యవసాయం మీద ఆధారపడినటువంటి ఆత్మకూరు, ఇవన్నీ కూడా ఎక్కువగా వ్యవసాయం మీద ఆధారపడిన ప్రాంతాలు. వీటి మీద ప్రత్యేక శ్రద్ధ చూపి వాటికి సంబంధించిన పక్షి రొట్టెలకు సంబంధించినటువంటి వాటిని అన్నింటినీ కూడా అందించమని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తున్నా. రెండోది, వ్యవసాయం స్టార్ట్ కాబోతుంది కాబట్టి ఇంప్లిమెంట్స్ లేక రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఆ ఇంప్లిమెంట్స్ని కూడా ఇమీడియట్లీ గతంలో ట్రాక్టర్లు ఇవ్వడం జరిగింది, అదేవిధంగా కల్టివేటర్కి సంబంధించినటువంటి ఐటమ్స్ ఇవ్వడం జరిగింది, స్పేర్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా షార్టేజ్ ఉన్నాయి. వాటి మీద కూడా ఒకసారి సవివరంగా తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you. మంచు కురవటం వల్ల మొత్తం మీద కూడా నెల్లూరు జిల్లాలో మామిడి బాగా విస్తారంగా విస్తరించినప్పటికీ కూడా మంగు కారణాల వల్ల ఈ తోట గత 4-5 సంవత్సరాల నుంచి కూడా ఫ్రూట్స్ బాగా రావడం లేదు. మనం ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం కూడా ఎక్కువ దగ్గర టెంకాయ చెట్లను పెంపకాన్ని బాగా ప్రోత్సహిస్తున్నారు. టెంకాయ చెట్లు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో బాగా ప్రోత్సహించడం కూడా జరిగింది. ఒకసారి మీరు అందరూ కూడా అధ్యయనం చేయండి. ఎందుకంటే ఆ చెట్టు వేసినందువల్ల మన ప్రాంతంలో కూడా ఇప్పుడు టెంకాయలు బాగా కాస్తున్నాయి. నీళ్లకు వాడుకోవచ్చు, ఎప్పుడు కూడా చెడిపోయే వస్తువు కాదు. నీళ్లు వద్దంటే కొబ్బరికి, కొబ్బరికి వద్దంటే పురుడికి వాడుకోవచ్చు. కాబట్టి రైతుకి ఎటువంటి నష్టం లేదు. డిమాండ్ ఉన్నప్పుడే దాన్ని కోసుకునే దానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి హార్టికల్చర్లో ఈ కొబ్బరిని కూడా మనం ప్రోత్సహించి రైతులకి మంచి ప్లాంట్స్ ఇవ్వటం కానీ జరిగితే చాలా మంచి ఇన్కమ్ వస్తుంది. దీని మీద నేను కూడా చాలా దూరం అధ్యయనం కూడా చేయడం జరిగింది. నేను కూడా నా తోటలో 106 ఎకరాల్లో కొబ్బరి తోట వేయడం కూడా జరిగింది. డీజే ప్లాంట్స్ చాలా బాగా వస్తున్నాయి మన ప్రాంతంలో. రైతుకి ఎటువంటి నష్టం లేదు, ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ తప్ప. కాబట్టి హార్టికల్చర్లో మన జిల్లాలో కొబ్బరిని కానీ ప్రోత్సహించి డ్రై ల్యాండ్స్లో కూడా మనకు ఎక్కువగా ఈల్డింగ్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దాన్ని సాల్ట్ వాటర్లో లైట్ సాలినిటీ ఉన్నా కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. మీరు ఒకసారి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో చూస్తే ఈరోజు కొబ్బరి రైతులు చాలా ఆర్థికంగా బాగా బలపడున్నారు. కాబట్టి మన జిల్లాలో కూడా కొబ్బరిని ప్రోత్సహించమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తాను. Thank you.
కావలి నడిబొడ్డున భారతీయుడు గర్వంగా సెల్యూట్ చేసే 100 అడుగుల జాతీయ జెండా, ప్రతి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేసి కావలి అభివృద్ధికి బంగారు బాటలు వేస్తున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇట్లు ఎస్కే అలహర్, ఎంటెక్, కావలి, నెల్లూరు జిల్లా.